Two thousand twenty five contest జరుగుతుందని అందరికీ తెలిసిన విషయమే. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ, ఆ కండక్ట్ చేసే ప్రోగ్రాముకి సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో అనేక డిపార్ట్మెంట్లు, ముఖ్యంగా పోలీస్ శాఖతో ఇప్పటికే అనేక మీటింగ్లు పెట్టడం జరిగింది. స్వయాన ఆనరబుల్ సీఎం గారే రివ్యూ మీటింగ్ తీసుకుని ఎవరు ఎలా ఉన్- ఏ ఉద్యోగం ఎలా దాన్ని ప్రతిష్టాత్మకంగా పేరొచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్కి, దేశానికి నిర్దేశించడం జరిగింది. ఈ యొక్క పోటీల నేపథ్యంలోనే మే నెల పన్నెండవ తారీఖున సాయంత్రం నాలుగున్నర నుంచి ఏడున్నర వరకు నాగార్జున సాగర్ దగ్గర ఉన్న, నల్గొండ జిల్లా నాలుగు నాగార్జున సాగర్ దగ్గర ఈ బుద్ధ వనం అనే ఈ యొక్క ప్లేస్లో ఒక three and half hours program ఉంది. ముఖ్యంగా ఆసియా ఖండంలోని గౌతమ బుద్ధుని కల్చర్కి, సంస్కృతికి దగ్గరలో ఉన్న దేశాలకు సంబంధించిన ఈ మిస్ వరల్డ్ కాంపిటీటర్స్ ముప్పై నుంచి నలభై మంది వరకు ఆ రోజు ఈ యొక్క బుద్ధ పూర్ణిమ సందర్భంగా పన్నెండో తారీఖున ఈ బుద్ధవనంలో ఈ యొక్క ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తారు. ముందు విజయ విహార్కి రావడం, అక్కడి నుంచి డైరెక్ట్గా బుద్ధ వనానికి రావడం, ఈ మహాస్తూపం ముందు మెడిటేషన్ చేయడం, అట్లాగే Buddhist monks rituals, chants parts కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ బుద్ధ సంబంధించిన ఎడ్జసెంట్లో ఈ జాతక వనం అనే దా దగ్గరలో final program, dinner and audio visuals, A Vs అన్నీ ఉంటాయి. ఈ మూడున్నర గంటల ప్రోగ్రామ్స్లో ఆ, పోలీసు శాఖ మీద ఆ, బృహత్తరమైన బాధ్యత ఉంది. రైట్ ఫ్రమ్ the Hyderabad నుంచి ఈ బుద్ధవనం వరకు నూట యాభై మూడు కిలోమీటర్ల స్ట్రెచ్ ఉంది. వాళ్ళు వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ హ్యాజిల్ ఫ్రీ, సౌకర్యవంతమైన, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకోకుండా రూట్ బందోబస్తు ఎన్షూర్ చేయడంతో పాటు నాగార్జున సాగర్లో ఎంటర్ అయిన దగ్గర నుంచి విజయ విహార్లో వాళ్ళ ఫోటో సెషన్స్, తర్వాత బుద్ధవనంలో కంప్లీట్ వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్కి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్పీ నల్గొండ శరత్ చంద్ర పవార్ ఆధ్వర్యంలో మిర్యాలగూడ డిఎస్పి రాజు అండ్ దేవరకొండ ఏఎస్పి మోనికా ఐపీఎస్ పర్సనల్ సూపర్వైజన్లో ఈ యొక్క బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు పన్నెండు వందల నుంచి పదిహేను వందల వరకు ఎంటైర్ రూట్ బందోబస్తు నుంచి వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళే వరకు చాలా సేఫ్గా పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు ఇంటర్నేషనల్ సంబంధించిన గ్లోబల్ ఈవెంట్కి సంబంధించిన కాంపిటీటర్స్, సో వాళ్ళ యొక్క భద్రత, వాళ్ళ సేఫ్టీ చాలా పోలీస్ శాఖ చాలా ఇంపార్టెంట్, చాలా సిగ్నిఫికెంట్ రెస్పాన్సిబిలిటీ ఉంది మాకు. సో సీఎం సారే పర్సనల్గా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా, ఎక్కడ కూడా వాళ్ళ వాళ్ళ రొటీన్ విజిట్కి ఎక్కడ కూడా అంతరాయాలు కానీ ఎక్కడ కూడా ఉండకోకుండా ఉండాలని స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మేము ఏమేమి ఇష్యూస్ ఉంటే అన్నీ కూడా మెటిక్యులస్గా ప్లాన్ చేసి, ముఖ్యంగా యాక్సెస్ కంట్రోల్, ఎవరైతే కలర్డ్ పాసెస్ వాళ్ళ దగ్గరికి దగ్గరలో మీడియా కానీ, వాళ్ళ రికార్డింగ్స్ సంబంధించిన ఇష్యూస్ కానీ, వాళ్ళ గైడింగ్ కానీ, వీళ్ళందరూ కూడా ఎవరైతే ఆథరైజ్డ్ ఉన్నారో వాళ్ళని మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది స్ట్రిక్ట్గా. Except those authorized people nobody will be allowed. అట్లాగే వాళ్ళ దగ్గర యాక్సెస్ ఉండడానికి కానీ, అన్నెసరిగా ఎక్కడ కెమెరాలు కెమెరాలు పెట్టడం కానీ అన్నీ లేకుండా వాళ్ళ ప్రైవసీ విషయంలో కానీ, వాళ్ళ సంబంధించిన సేఫ్టీ విషయంలో కానీ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఎక్కడ కూడా మిగతా వాళ్ళు ఎవరు కూడా యాక్సెస్ కంట్రోల్ ఎవరు, ఇంక్లూడింగ్ పోలీస్, ఇంక్లూడింగ్ ఎవరైతే అఫీషియల్స్ కూడా ఎవరైతే కోఆర్డినేట్ చేస్తున్నారో వాళ్ళే ఉంటారు తప్ప, ఆథరైజ్డ్ ఉంటారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఉండరు. మనందరికీ తెలిసిన విషయమే, ఇది గ్లోబల్ ఈవెంట్, ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. దేశాలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ యొక్క ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తాయి, ఈ కాంపిటీషన్స్ని. సో ఇది మన దేశంలో పర్టికులర్లీ హైదరాబాదులో జరగటం గవర్నమెంట్ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పోలీస్ శాఖ ఇంకా అంకిత భావంతో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. ముఖ్యంగా కొంతమంది పిలుపునిచ్చారు, నిరసనలు చేస్తాము, కొంతమంది పొలిటికల్ లీడర్లు వన్ ఆర్ టూ ఎమ్మెల్యేస్ కూడా మీడియాలో చెప్పడం చూసాం. అది ఎట్టి పరిస్థితి వాంఛనీయం కాదు. ఇది వరల్డ్ లెవెల్లో గ్లోబల్ ఈవెంట్, ప్రతి దేశం కూడా ఎంతో ప్రతిష్టాత్మకం చేసేదాన్ని మనం కూడా అదే విధంగా చేయాలి. మోర్ ఓవర్ వచ్చిన కాంపిటీటర్స్ ఎవరైతే ఒక్కొక్క దేశానికి సంబంధించిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు సెలెక్ట్ అయిన వాళ్ళు ఆ దేశానికి, సపోజ్ మిస్ మలేషియా లేకపోతే miss Japan, miss America, miss అట్లా ఫ్రాన్స్ అట్లా ఉంటారన్నమాట. సో వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళ భద్రత విషయంలో కానీ దీంట్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. నిరసనలు ఎక్కడ పడితే అక్కడ వస్తాము అది అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలౌ చేసేది లేదు. చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. ముందు మనకి ప్రతిష్టాత్మకంగా చేసే విషయంలో అందరూ కోఆపరేట్ చేయాలి.
ఎక్కడ చెడ్డ పేరు తీసుకొచ్చే పరిస్థితి రాకూడదు. ఒకవేళ ఎవరన్నా అటువంటి ప్రయత్నాలు చేస్తే వాళ్ళపై చాలా స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళ కాంపిటీటర్స్ చాలా సున్నితంగా ఉంటారు, చాలా యంగ్ ఏజ్ అరౌండ్ ట్వంటీ అట్లా ఉంటారు. సో వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు ఏ చిన్న నిరసన కూడా వాళ్ళ కెరీర్ మీద, వాళ్ళ కాంపిటీషన్ మీద ఎఫెక్ట్ కాకూడదు. మనం చేసిన అలజడి ఎక్కడ పడితే అక్కడ ఎవరన్నా ఉంటే వాళ్ళు కంగారు పడి వాళ్ళ యొక్క కాంపిటీషన్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అది చాలా సీరియస్ విషయం అది. సో మనం అందుకనే చాలా పోలీసు చాలా సీరియస్గా తీసుకున్నాం. గ్రౌండ్ లెవెల్లో ఎవరున్నా ఎవరన్నా వాళ్ళకి ఇష్టం లేదు నిరసన చేయాలంటే పర్మిషన్ తీసుకుని, పోలీస్ శాఖ పర్మిషన్ తీసుకుని స్పెసిఫైడ్ ఇందిరా పార్క్ లాంటివి ఉంటాయి, అక్కడ పర్మిషన్ ఉంటే అక్కడ అవసరం అనుకుంటే ఆ లోకల్ పోలీస్ ఇస్తారు తప్ప ఎన్ రూట్లో కానీ ఈ యొక్క ప్లేసెస్, ఈవెంట్స్ జరిగే ప్లేసెస్, విజిట్ ప్లేసులు, ఎందుకంటే మన కల్చర్, మన భౌగోళిక ప్రాముఖ్యత ఉన్న ప్లేసుల్ని సందర్శించి తద్వారా వరల్డ్కి వాళ్ళు కన్వే చేస్తారు అన్ని దేశాల్లో. ఆ సమయంలో ఎవరు ఏదో చేస్తామంటే మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటాం. అవన్నీ చాలా completely objectionable. Will not allow any kind of such interruptions or implications to the entire tour program. So S P గారి ఆధ్వర్యంలో, నా సూపర్వైజన్లో అందరూ కూడా చాలా ఉంటాం. మీడియా నుంచి కూడా ఎవరైతే ఆథరైజ్డ్ స్పెసిఫైడ్ పాసెస్ ఉన్నాయో అది అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
సార్, పాకిస్తాన్తో ఉద్రిక్త వాతావరణం నెలకొంది కదా, షెడ్యూల్ ఏమైనా మార్పులు ఉన్నాయా సార్? అవకాశం ఉందా?
అట్లా ఏం లేదండి, ఇప్పుడు వరకు అటువంటి అది ఏం లేదు. ఇది వరల్డ్ గ్లోబల్ ఈవెంట్. సో అనేక దేశాలు, ఆల్మోస్ట్ నూట నలభై సంబంధించిన దేశాలలో పార్టిసిపెంట్స్ ఉంటారు. ఉన్నప్పుడు already well organized, well scheduled ఇది. సో అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. బట్ మాకు as per schedule will take care as per their schedule ఈ విజిట్ ఉంది. దీంతోపాటు మహబూబ్ నగర్లో కూడా పిల్లల మర్రి విజిట్ ఉంది మా మల్టీ జోన్ టూ ఆధ్వర్యంలో. అక్కడ కూడా విశ విస్తృతమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.